Welcome to Different Thoughts YouTube channel, where ideas think differently. ఈరోజు నేను తీసుకున్న టాపిక్ భక్తికి సంబంధించింది. ఇలా నేను నా యూట్యూబ్ ఛానల్లో భక్తికి, చదువుకి, ఆరోగ్యానికి, జనరల్ నాలెడ్జ్కి, సొసైటీలో జరుగుతున్న ఎన్నో విషయాల మీద ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. మీరు చేసే పని ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ చేస్తే చాలు. నచ్చితే లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఈరోజు నేను తీసుకున్న టాపిక్ ఏంటంటే, దేవుడు కనిపించట్లేదు కాబట్టి లేడని అనుకోకూడదు. ఎందుకంటే మనకి చాలావి కనిపించవు, కానీ ఉన్నాయి. ఉన్నాయని తెలిసినా కనిపించవు. కనిపించట్లేదు కాబట్టి లేవని అనుకోవడానికి అవకాశం లేదు. ఏంటో చూద్దాం. మనం బతకడానికి గాలి అవసరం, అందరికీ తెలుసు. ఇప్పుడు, అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడైనా సరే. మరి గాలి అవసరం, గాలి తీసుకునే మనం బతుకుతున్నాం. గాలి కనిపిస్తుందా? లేదు. అంటే కనిపించట్లేదు కాబట్టి లేదనుకోవడానికి అవకాశం ఉందా? లేదు. అలాగే ఒక కరెంటు తీగలోంచి పవర్ పాస్ అవుతూ ఉంటుంది, కానీ మనకి ఆ పవర్ కనిపించదు, కానీ అందులో పవర్ ఉంది. మనం కనిపించట్లేదు కదా అని చేత్తో పెట్టి వైర్ పెట్టుకొని, చేత్తో పెట్టుకొని వైర్ చూసినట్లయితే ఏమవుద్ది? మన ప్రాణానికే ప్రమాదం. మనకి కరెంటు కనిపించట్లేదు కాబట్టి లేదని అనుకోవడానికి లేదు, ఎందుకంటే అది కనిపించకపోయినా అందులో ఉందని మనం చెప్పచ్చు. ఇలా మనం చాలా విషయాలు సృష్టిలో, ప్రకృతిలో మన కంటికి కనిపించకపోయినా అవి ఉన్నవని మనం నమ్ముతున్నాం. నీటిలో H2O ఉంది, H2O కనిపించట్లేదు, కనిపించట్లేదని లేదనడానికి అవకాశం ఉందా? అగ్గి మండడానికి ఆక్సిజన్ అవసరం, కనిపించట్లేదు అంటే కనిపించట్లేదు కాబట్టి అది ఆక్సిజన్ మండడానికి అవసరం లేదని చెప్పగలమా? లేదు. కాబట్టి ఇలా మనకి ఎన్నో విషయాలు కంటికి కనిపించకపోయినా నిజమని నిరూపించబడ్డాయి. అలాంటప్పుడు దేవుడు కనిపించకపోయినా ఉన్నాడు, లేడనుకోవడానికి అవకాశం లేదు కదా. కాబట్టి కనిపించట్లేదు, ఉన్నాడు, కనిపించట్లేదు అనే మనం అనుకోవాలి. కాబట్టి ఈ విషయం ఎంతమందికి అర్థమైందో నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి. మీ దృష్టిలో దేవుడు అంటే ఏంటో కామెంట్ చేయండి. ఓకే.